ఎటువంటి అర్హత లేకున్నా కానీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ను అడ్డాగా చేసుకొని వాళ్ళ సొంత భవనం లాగా ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే గారు లేకుండా వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి దాన్ని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లాగా విచ్చలవిడిగా మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంలో వారు మాట్లాడుతూ దివంగత kalwakurthy మాజీ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు కిష్టారెడ్డి గారి గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం kalwakurthy నియోజకవర్గంలో ఉన్న వేలాది మంది కిష్టారెడ్డి గారి అభిమానులు కానీ, విద్యావంతులు కానీ, మేధావులు కానీ చాలా బాధపడడం జరిగింది. ఆ సందర్భంలో మేము చాలామంది ఫోన్ చేసి మీరు ప్రెస్ మీట్ పెట్టండి అంటే మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే ఏ కుక్కల్లాగా మస్తు మంది మొత్తుకుంటుంటారు, ప్రతి ఒక్కదానికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కిష్టారెడ్డి గారు అంటే ఏంటిది, ఆయన నైజం ఏంది అనేది పెద్ద పెద్ద మేధావులు, పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి ఎన్టీ రామారావు గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, మొన్న చివరి దశలో కేసీఆర్ గారితో కానీ ఉన్న అనుబంధం, వారి స్థాయి, వారి నిజాయితీ అందరికీ తెలిసిందే. దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒక వ్యక్తి, ఒక నాయకుడు చనిపోయిన నాలుగు సంవత్సరాల తర్వాత ఏ ఒక్క స్థాయి లేని వ్యక్తులు విచక్షణారహితంగా నోటికి వచ్చినట్టు ఏదో బజార్లో మాట్లాడుకున్నట్టు ఒక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మాట్లాడడం మా అందరికీ చాలా బాధగా అనిపించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రోజు మీరు ఆరోపణ చేసిర్రు, kalwakurthy ఎత్తిపోతల విషయంలో కిష్టారెడ్డి గారు డబ్బులు తీసుకున్నారని మీరు ప్రధానంగా ఆరోపణ చేసిర్రు. ఎవరైనా ఒక ఆరోపణ చేసేటప్పుడు ఆ వ్యక్తి బతికి ఉన్నప్పుడు చెప్తే దానికి సమాధానం ఏందనేది వస్తుంది. ఆ రోజు గత ఎన్నికల్లో ఎన్నోసార్లు ప్రత్యర్థిగా తలపడ్డ ఆచార్య గారు కానీ, వేరే పార్టీల తరఫున jayapalyadav గారు కానీ ఎవరు కూడా కిష్టారెడ్డి అన్న మీద ఈ రకమైన ఆరోపణలు ఎన్నడూ కూడా చేయలేదు, ఏ ఎన్నికల్లో కూడా మనందరికీ తెలుసు. వీళ్ళు కొత్తగా ఈరోజు ఈ ఆరోపణలు చేయడం వెనుక ఏంటి కారణం ఏంది అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా ఎనిమిది నెలలు కావస్తున్నా కానీ ఇంతవరకు ఎటువంటి మంచి పనులు చేయడం జరగలేదు. అన్ని పథకాలు అనేటివి అన్నీ ఫెయిల్యూర్ అయినాయి. ప్రజలలో వ్యతిరేకత వస్తుంది. ఒకరోజు ఈరోజు ఒక సామాన్యులు బస్సులో ఎక్కి తిరగాలంటే తిరగలేకపోతున్నారు. బస్సులు ఎక్కే పరిస్థితి లేదు. ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వేరే స్కీమ్లు, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఇవన్నీ ఇంకా మనకు చెప్పుకుంటూ పోతే చాలా పెద్దగా అవుతుంది. అవన్నీ ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలుసు. ఆరు గ్యారంటీల పరిస్థితి ఏందనేది తెలుసు. వాళ్ళు ఏం చేయలేక ఈ ఇష్టమైన ఇష్టానుసారంగా ఆరోపణలు చేయడం జరుగుతున్నది. మీరు ఆరోపించిర్రు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. jupallykrishnarao గారు, వంశీకృష్ణ గారు, కిష్టారెడ్డి గారు ముగ్గురు ఈ నాగర్కర్నూలు జిల్లా, ఇప్పుడున్న నాగర్కర్నూలు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలుగా ఉన్నారు. nagamjanardhanreddy గారు టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నారు. వనపర్తికి సం సంబంధించినటువంటి chinnareddy గారు మంత్రిగా ఉన్నారు. kalwakurthy కాల్వ, ఎత్తిపోతల కాల్వ పరివాహక ప్రాంతం అయినటువంటి కాన్స్టిట్యున్సీలో చివరి భాగాన ఉన్నది kalwakurthy. kalwakurthyకి సంబంధించిన ఎమ్మెల్యే yadmakistareddy గారు డబ్బులు తీసుకున్నారని మీరు ఆరోపణ చేశారు కదా. మరి ఫస్ట్లో మొదట్లో ఉన్న jupallykrishnarao ఎన్ని తీసుకున్నాడు, అచ్చంపేట వంశీ కృష్ణ ఎన్ని తీసుకున్నాడు ఎమ్మెల్యే గారు? ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి jillelachinnareddy గారు ప్రజెంట్ ప్రణాళికా బోర్డు ఉపాధ్యక్షులు, వాళ్ళు ఎన్ని తీసుకున్నారు? ఇది మొత్తం మీరు నిరూపించాలి. ఇప్పుడు కిష్టారెడ్డి గారు లేరు, చనిపోయారు కాబట్టి మీరు చెప్తున్నారు కదా. వీళ్ళు కనుమలు అందరూ ఉన్నారు ప్రజెంట్గా. వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. వాళ్ళు బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలి. లేకపోతే వాళ్ళ ఇప్పుడు ప్రజెంట్ మంత్రి గారు jupallykrishnarao గారు, నిరంజన్ మన chinnareddy గారు, అచ్చంపేట శాసనసభ్యులు వంశీకృష్ణ గారు ఎవరైనా వచ్చి ప్రజలకు నిజం చెప్పాలని, తెలపాలని ఆ బాధ్యత వాళ్ళ పైన ఉందని మేము కోరుకుంటున్నాం. kalwakurthy మున్సిపాలిటీకి సంబంధించి మాజీ సర్పంచ్ అని చెప్పుకుంటున్న ఒక ఆయన, ఆయన సర్పంచ్గా ఇరవై సంవత్సరాల కింద పనిచేసిండు.
ఇరవై సంవత్సరాల కింద సర్పంచ్ చేసి మళ్ళీ నెక్స్ట్ టైం సర్పంచ్ ఎలక్షన్లో ఎందుకు నిలవలేదు? kalwakurthyని అభివృద్ధి చేసి డెవలప్మెంట్ చేసినప్పుడు ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడు చేస్తే మళ్ళీ తర్వాత ఆయన టర్మ్ తర్వాత జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో నిలబడకుండా ఎందుకు తప్పుకున్నాడు? రెండుసార్లు కౌన్సిలర్గా పోటీ చేసిండు. ఓసారి టీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేసిండు, గెలిచిండు. ఇది మీరు పర్టికులర్ గుర్తుపెట్టుకోవాలి. టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసినప్పుడే ఆయన కౌన్సిలర్ గెలిచిండు. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ వేవు గాలి అన్నీ ఉన్నప్పుడు ఐదు మంది కౌన్సిలర్లు గెలిచారు. తర్వాత మొన్న ఎలక్షన్లో, మొన్న మున్సిపల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిచింది. అది నిలబడ్డాడు, నిలబడి ఏడు మంది కౌన్సిలర్ గెలిచిర్రు, ఆయన ఓడిపోయిండు. మొన్న ఆయన మాట్లాడితే ఏం చెప్తున్నాడు, టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఒక్కరు కూడా ఇంకా కౌన్సిలర్ గెలవాలని చెప్తున్నాడు. ఈరోజు నువ్వు ఈరోజు చెప్పేది కాదు, పోయిన మున్సిపల్ ఎలక్షన్ల ఎలక్షన్ల కంటే ముందు కూడా ఇప్పుడు ఉన్నోళ్ళు కౌన్సిలర్ ఎవ్వరు గెలవరు అని చెప్పిండు ఆయన. అంటే మేమంతా మేమైతే గెలిచినాం. మేమంటే మా షాహిద్ కానీ, సూర్యప్రకాష్ కానీ, శ్రీశైలం అన్న కానీ, మా భార్య సౌజన్య కానీ వాళ్ళు గెలిచిర్రు. ఓడిపోయింది ఎవరు? ఇప్పుడున్న కౌన్సిలర్లు ఎవ్వరు గెలవరు అని ఆయన చెప్పిండు. ఉన్నోళ్ళు నలుగురు గెలిచిర్రు, మరి ఓడిపోయిన ఆయన ఎవరు? అప్పుడు కౌన్సిలర్గా ఉండి ఓడిపోయిన ఆయన ఎవరు? ఇంకోటి, నేను kalwakurthyలో ఏ వాళ్ళనన్నా నిలబడతా, మీరు ఎవరన్నా నిలబడరు, నేను ఓడగొడతా, నా మీద నిలబడరు, నీ మీద నిలబడతా అని ఏదేదో మాట్లాడుతున్నాను. ఎన్నికలు అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంటాయి, పోతుంటాయి. ఎవరైనా నిలబడతారు, ఒకరు గెలవచ్చు, ఒకరు ఓడిపోవచ్చు. అవన్నీ తవ్వుకుంటా పోతే ఇప్పుడు మనం ఇప్పుడు నువ్వు చెప్పినావు కాబట్టి మేము చెప్తున్నాం, నువ్వు తవ్వినావు కాబట్టి మేము కూడా చెప్పాల్సి వస్తుంది. ఎన్నికల్లో గెలుపు ఓటములు అనేది సహజం. అది నువ్వు సర్పంచ్గా చేసిన నాడు kalwakurthy డెవలప్మెంట్ అయినట్టయితే నీ మీద ఆరోపణలతోటి నీ చెక్ పవర్ ఎందుకు రద్దు చేసి, నీ మీద ఆరోపించిన వాళ్ళు నీ పక్కనే ప్రెస్ మీట్లో కూర్చున్నారు. ఆ రోజు నీ మీద ఎవరైతే ఆరోపణలు చేసి డిపిఓ తానికి కలెక్టర్ తానికి పోయి నీ చెక్ పవర్ రద్దు చేయించిన వాళ్ళు ఎవరున్నారో నీ పక్కనే ఉన్నారు. ఇదంతా kalwakurthy ప్రజలు మర్చిపోయారు అనుకుంటే భ్రమ.
kalwakurthy ప్రజలకు అన్నీ తెలుసు, ఏ టైంలో ఏం చేయాలనేది. kalwakurthy నియోజకవర్గ ప్రజలు ఎంత తెలివివంతులు, ఎంత వివేకులు, kalwakurthy పట్టణ ప్రజలు అంతకంటే చాలా తెలివైన వాళ్ళు. వాళ్లకు kalwakurthy పట్టణాన్ని, kalwakurthy మున్సిపాలిటీని ఎవరైతే ఈ కబ్జా కబ్జాలు కాకుండా దోచుకోకుండా ఎవరైతే కాపాడగలుగుతారో, ఎవరి వల్ల అవుతుందని వారు గమనిస్తారు, వాళ్ళకు తెలుసు. మీకు అధికారం వచ్చి ఎనిమిది నెలలు కాలేదు, అప్పుడే లేఅవుట్లు పట్టుకొని, లేఅవుట్ కాపీలు పట్టుకొని, నక్షలు పట్టుకొని, ఏడ ఖాళీ ప్లాట్లు ఉన్నాయి, ఏడ కబ్జాలు చేద్దాం, నైంటీ నైన్ సర్వే నెంబర్లో ఆరు ప్లాట్లు ఆయన యొక్క ముఖ్య అనుచరులు ఎవరికి తెలియకుండా పది పది లక్షలకు ఒక ప్లాట్ అమ్ముకున్నారు. మీ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇంకా మీరు మున్సిపాలిటీలో అడిగే పెట్టలేదు, అప్పుడే కబ్జాలు పెడుతున్నారు, అప్పుడే అమ్ముకుంటున్నారు. ఇంకా మీరు మున్సిపాలిటీ పీఠం ఎక్కితే ఇంకా kalwakurthy పీఠం కదులుతుందా, ఏమవుతుంది? దీనికి సంబంధించి ఒక మూడు మండలాలకు సంబంధించిన కొంతమంది ఒక గ్యాంగ్ ఉంది, వైట్ కాలర్ నేట నేరస్తులు అంటారు వాళ్ళు. వైట్ కాలర్ నేరస్తులు అంటే తెల్ల బట్టలు వేసుకుంటారు, ఇస్త్రీ బట్టలు మంచిగా చేస్తారు, మంచిగా సూటు బూట్లు వేసుకొని తయారయ్యి వస్తారు. కానీ వాళ్ళు చేసేటి లోపల చేసేటి మొత్తం లంగ పనులు, దొంగ పనులే ఉంటాయి. మంచిగా టిక్ టాక్ తయారయ్యి వస్తారు. వాళ్ళంతా ఒక ముఠాగా ఏర్పడి వెల్దండ, kalwakurthy, వంగూరు మండలానికి చెందిన కొంతమంది నాయకులు, ఊరుకొండపేటకు ఊరుకొండ మండలానికి సంబంధించిన కొంతమంది నాయకులు, వీరందరూ ఒక గుంపుగా తయారై ఎస్సీ, ఎస్టీ పేద వర్గాలకు సంబంధించినటువంటి అసైన్ భూములు కానీ, దేవాలయ భూములు కానీ, అది భూదాన భూములు కానీ, ఎవరన్నా అమెరికాలో ఇక ఉండకుండా చాలా రోజులు అమెరికాలో వేరే దేశాల్లో ఎవరెవరు ఉన్నారు, ముసలోళ్ళు ఉండి వారసులు లేకుండా చచ్చిపోయిన, వారసులు లేకుండా చచ్చిపోయి ముసలోళ్ళు ఉండి చేతగాని వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళ మొత్తం లిస్టు తయారు చేసి లేఅవుట్లు, నక్షలు అన్నీ పట్టుకొని తిరిగి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి నకిలీ వ్యక్తులను తీసుకొచ్చి చనిపోయిన వాళ్ళ ప్లేస్లో వేషం వేసి తయారు చేసుకొచ్చి ఆయనే ఈయన అని చెప్పి నమ్మించి రిజిస్ట్రేషన్లు చేసి అమ్ముకుంటున్నారు, దోసుకుంటున్నారు.
కొంతమంది అంటే వేరే వ్యక్తులు చెప్పే దాన్ని బట్టి ఏంటంటే దీని వెనుక ముఖ్యమంత్రి సోదరులు ఉన్నారు, వాళ్ళే చేపిస్తున్నారు, వీళ్ళందరూ వారి కనసంలో పనిచేస్తున్నారు, మేము మేము కూడా ఆ విధంగా నష్టపోయినాం అని చెప్పుకుంటున్నారు. ఆ వెనుక ఉండి చేపిస్తున్నది ముఖ్యమంత్రి అని చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ఇది నిజమా కాదా, ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్నదా లేదా, దీనిపైన ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి kalwakurthy ప్రాంతం పైన నిలిపి ఈ యొక్క ఆగడాలను, వీరి యొక్క దౌర్జన్యాలను అరికట్టాలని, kalwakurthy ప్రాంతం సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి అయితే kalwakurthy డెవలప్మెంట్ అవుతుంది, kalwakurthy బాగుపడుతుందని అనుకున్న ప్రజలు ఈ రకమైన మెసేజ్ పోతే వేరే ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు వీళ్ళు మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు వాళ్ళ చరిత్ర చూస్తే వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే మాట్లాడితే వాళ్ళ ప్రెస్ మీట్ తీసుకోవడమే తప్ప అనిపిస్తున్నది. ఒక నయ్యం కేసులు ఉన్న వ్యక్తి, జైలుకు వచ్చిన వ్యక్తి, నయ్యం చచ్చిపోయినా కానీ అతని అనుచరులు ఇంకా తిరుగుతున్నారు ఇటుకెళ్ళి, వాళ్ళ కార్యకలాపాలు ఇంకా కొనసాగుతున్నాయి. వాళ్ళు మాట్లాడితే వాళ్ళ ప్రెస్ మీట్ తీసుకుంటే ఇంక ఈ ప్రజాస్వామ్యమా, ఇది ఏంది, ఇది ఈ రాజకీయాలు ఎందుకు చేయాలి, ఈ రాజకీయం ఎవరి కోసం చేయాలి? దొంగోడే దొంగ దొంగ అని ప్రెస్ మీట్ పెడితే ఇంకా ఎవరు చెప్పాలి? తప్పు చేసినోడే అవతల మీద అబండాలు వేస్తే దానికి ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి, నేను మీ మీద బురద తల్లుతా మీరు కడుక్కోరు అని. వాడు మన మీద బురద తల్లితే మనం కడుక్కుంటుంటే వాని పని వాడు చేసుకుంటా పోతాడు. మాజీ ఎమ్మెల్యే గారు jaipal యాదవ్ గారు మూడుసార్లు ఎమ్మెల్యేగా, బీసీ కమిషన్ కమిషన్ చైర్మన్గా, సర్పంచ్గా ఎన్నో పదవులు తన రాజకీయ జీవితంలో మొత్తం ప్రజల కోసం సేవ చేసిన jaipal యాదవ్ గారి గురించి కూడా వారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. మీ రాజకీయ జీవితం మొత్తం మొదలైంది japalyadav గారితో. మీరు గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి japalyadav గారు వెంబడే ఉన్నారు, ఆయనతోటి పనులు చేసుకున్నారు, ఆయనతోటి పదవులు అనుభవించారు. ఈరోజు ఏదైతే ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయిందని చెప్పేసి మీరు వేరే పార్టీలో ఉంటారని చెప్పేసి మీ ఎమ్మెల్యే గారి మన్ననలు పొందాలని చెప్పేసి japalyadav గారి మీద మీరు అభాండాలు వేసి ఏమి అభివృద్ధి చేయలేదు, ఏం చేయలేదని చెప్పి తిన్నకాడికి తింటారు, ఇసరాంట పక్కకు పడేసి అవతలకు పోయి తిడతారు. రేపు kasireddynarayanareddy గారికి కూడా ఇదే పరిస్థితి వస్తుంది. అందుకే వీళ్ళను వీళ్ళ పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి.
మరి ఆ రోజు జిల్లాల మొత్తానికి మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. ఒక జనార్దన్ రెడ్డి గారు మాత్రమే ఇక్కడ టీడీపీ నుంచి గెలిచినాడు.
టీడీపీ.
మరి మిగతా వాళ్ళందరూ తీసుకున్నట్టయితే మీరు అది నిరూపణ చేయాలి. వాళ్ళతో అమౌంట్ కట్టియండి. మరి ఒకవేళ ఈయన తీసుకొని ఉంటే ఇప్పుడు ఆయన లేడు కాబట్టి ఆయన తరపున మేము బాధ్యత తీసుకుంటాం. పార్టీ తరపున అనుకోండి, అభిమానులు అనుకోండి. మాట్లాడేటప్పుడు స్థాయి భేదాలను ఇట్లా గమనించి మాట్లాడాలి. అదేవిధంగా kalwakurthy అభివృద్ధి విషయంలో మరి japalyadav గారు ఏం చేయలేదని మాట్లాడారు. మాకు ప్రెస్ మీట్లు పెట్టడానికి వస్తుంది, మాట్లాడడానికి వస్తుంది. ఇంకొకసారి క్యాంప్ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెడితే అది ఎమ్మెల్యే గారు ఒకవేళ పెడితే ఎమ్మెల్యే గారు ఏం పెట్టాలి అభివృద్ధి మీద కానీ ఆయన ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి ఆయన మాట్లాడితే అది ఇట్లా పార్టీల మీద దూషించే ఆరోపణలు ఇట్లా అక్కడి నుంచి చేయడానికి లేదు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి ఇట్లా ప్రెస్ మీట్ మీకు ఇప్పుడు మేము అల్టిమేటం జారీ చేస్తున్నాము. ప్రెస్ మీట్ ఇట్లా అక్కడి నుంచి మీరు పార్టీ తరఫున పెడితే hundred percent next press meet మేము అక్కడనే పెడతాం. ఎందుకంటే మీ జాగీర్ కాదు అది.